అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదోనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. Morning first video Chevrolet Beat పెట్టినాం, 16 మోడల్. బట్ పోతే సెకండ్ వీడియో సెకండ్ కార్స్ అంటే రెండు కార్లు, బట్ పోతే రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ములుగు నుండి Tata Vista Quadrajet model 2014 diesel variant ఈ కార్ని పెట్టిరు. సెకండ్ కార్ చూడొచ్చు, నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి మనకు Maruti WagonR LXI model 2008, 2028 వరకు ఉంది. ఓన్లీ 79,000 మాత్రమే. రెండు కార్లు క్లియర్గా మీకు వివరిస్తా. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ములుగు నుండి Tata Vista Quadrajet LS BS4 model 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups. But పోతే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Diesel variant, good engine, good mileage అంటున్నారు. బట్ పోతే 20+ మైలేజ్ వస్తుంది. టాటా విస్టా క్వాడ్రాజెట్ నిమ్మలం నిమ్మలమే చిచ్చా. ఈ సందుల్లో ట్రాక్టర్లు బాగా ఇస్తారు అడ్డా గోలి. బట్ పోతే టాటా విస్టా క్వాడ్రాజెట్ ఇది 14 మోడల్, 29 వరకు ఉంది. దీని ప్రైస్ 110, 1 lakh final అన్నారు. మనం 99,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 99,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ములుగు. ములుగులో అయితే కారు ఉంది. 99,500, 14 మోడల్ టాటా విస్టా క్వాడ్రాజెట్. ఇంత తక్కువలో మన ఛానల్ తప్ప బయట ఎక్కడ పెట్టరు. రే నిమ్మలమే అయ్యా, ఈ సందులు ఎట్లా బాగా ఇస్తారు. వాడు పోతే సెకండ్ వీడియో స్కీమ్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి Maruti WagonR LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 85,000 kilometers reading తిరిగింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఆ ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. 100% non accident car. But పోతే దీని ప్రైస్ 79,000 ఫైనల్ ప్రైస్ అది. ఎందుకంటే యాక్చువల్లీ 110, 1 lakh 90, 85 అన్నారు. Final to final 79,000.
మన ఛానల్ ఉన్న రేట్లు బయట ఎక్కడ ఉండవు అన్న. మన ఛానల్లో రేట్లు స్కాన్ చేసి తక్కువ చేసి చాలా రీజనబుల్గా పెడతాం. కార్ అయితే 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే everything good condition. WagonR LXI, mileage కూడా 18+ మైలేజ్ వస్తుంది. లొకేషన్ దేవరకొండ, నల్లగొండ డిస్టిక్, తెలంగాణ. ఓకేనా? కార్ అయితే ఇది రెండు కార్లు వన్ బై వన్ పెట్టేసినాం. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి మన విస్టాది, 2 వచ్చేసి వ్యాగనార్ది. మీకు సీరియల్ నెంబర్ పెట్టి నాకు నెంబర్ వస్తుంది. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ 1000 రూపాయలు చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, మీకు ఓనర్ నెంబర్స్ వస్తాయి. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేది కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్లో డైరెక్ట్ వీడియో ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి అమ్మ నాన్నలతోని కార్లో తిరగాలి, భార్య పిల్లలతో తిరగాలని కోరిక ఉంటుంది. అది Saif Cars World ద్వారా 20-30 కంచి కార్లు ఇప్పిస్తున్నాం. దానికి మీ సపోర్ట్ కూడా ఉండాలి. ఓకే, ఉంటా. Right, best.